రైట్, వైసీపీలో ఇరవై ఏడు మందితో నియోజకవర్గ ఇన్ఛార్జీల రెండో జాబితా అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రవిచంద్ర, ఈ సెకండ్ లిస్ట్ కి సంబంధించి ఎటువంటి అభిప్రాయం వ్యక్తమవుతోంది?
స్వాతి, సామాజిక సమీకరణాలే ప్రధానంగా రెండవ జాబితాలో ఉమ్మడి విశాఖ జిల్లాలో నాలుగు కీలకమైన స్థానాలను వైసీపీ అధిష్టానం మార్పులు చేసింది. వీటిలో మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రాతినిధ్యం వహిస్తున్న అనకాపల్లితో పాటు మూడు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలైన పాయకరావుపేట, అరకు, పాడేరు స్థానాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒకసారి పార్టీకి సంబంధించి ఆలోచన కానీ లేకపోతే పార్టీకి సంబంధించిన నిర్ణయాలను మనం చూసినప్పుడు ఖచ్చితంగా సామాజిక సమతుల్యత పాటించడం అనేది కీలకంగా భావిస్తున్నారు. అనకాపల్లి వంటి కీలకమైన స్థానంలో ఈసారి బీసీలకు అవకాశం ఇవ్వడంతో పాటు స్థానికతకు సంబంధించిన కీలక అంశంగా పరిగణించింది. అందుకే బీసీ సామాజిక వర్గం అంటే తూర్పుకాపు సామాజిక వర్గానికి చెందిన మల్సాల భరత్ను పరిగణలో తీసుకుని అతనికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించింది. అదే స్థానంలో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి గుడివాడ అమర్నాథ్కు ఎటువంటి బాధ్యతలు ఇస్తారు, ఆయన ఎంపీగా పంపిస్తారా లేకపోతే మరో స్థానం నుంచి పోటీ చేయమని హైకమాండ్ ఆదేశిస్తుందా అనేది ప్రస్తుతానికి స్పష్టత లేనప్పటికీ ఆ స్థానంలో అయితే మార్పు జరిగింది. అక్కడ మల్సాల భరత్ను పెట్టారు. ఇక పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి సంబంధించి ఉత్తరాంధ్రకు చెందిన సీనియర్ నాయకుడు కంబాల జోగులను అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి పూర్తి మార్పులు జరిగాయి. అక్కడ భగత సామాజిక వర్గాన్ని ఎక్కువ ప్రామాణికలకు తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. పాడేరు ఇన్ఛార్జ్ పాడేరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న భాగ్యలక్ష్మిని అరకు ఎంపీగా పంపిస్తూ అదే స్థానానికి సర్వేశ్వరరాజును తీసుకొచ్చారు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ ఆశించారు. అప్పట్లో మహిళల కోట కావచ్చు లేకపోతే సామాజిక పరిస్థితుల కారణం కావచ్చు అతనికి అవకాశం దక్కలేదు. ఇప్పుడు విశ్వేశ్వరరాజుకు ఛాన్స్ వచ్చింది. ఇక అరకు ఎంపీ భాగ్యలక్ష్మి మాధవి గొట్టేటి మాధవిని అరకు ఎమ్మెల్యేగా పోటీ చేయించారు. ఒక విధంగా సామాజిక సమతుల్యత పాటించడంతో పాటుగా కీలకమైన స్థానాల్లో స్థానిక బలాలు బలహీనతలను ఆధారంగా చేసుకుని మార్పులు అయితే జరిగాయి. ప్రస్తుతానికి కీలక స్థానాలను మంత్రి అమర్నాథ్ వంటి నాయకుడిని పక్కన పెట్టడం పార్టీకి సంబంధించి కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డికి అత్యంత విధేయుడిగా అమర్నాథ్ కూడా ఈసారి అవకాశం రాలేదంటే ఒక విధంగా ఒక కీలకమైన సందేశం ఇవ్వబోతోంది. పార్టీ గెలుపు గుర్రాలు ఎవరైతే ఉన్నారో ఏ ఏ స్థానాల్లో ఎవరు ఫిట్ అవుతారనేది ముందుగా ఆలోచించి అనేక చర్చోపచర్చలు జరిగిన తర్వాత మాత్రమే ఈ మార్పులు జరిగాయి అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతోంది. ఇక ఏదైతే ఈ మార్పులు జరిగాయో సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా చోటు చేసుకున్న మార్పులన్నింటినీ కూడా మంత్రి ఆహ్వానిస్తున్నారు. తాను రేపు ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారో ఇన్ఛార్జ్తో కలిసి పనిచేయడానికి సిద్ధమని కూడా ఆయన ప్రకటించిన పరిస్థితుల్లో ఈ మార్పులు అయితే సమూలంగా జరిగాయి. ఇక మూడో జాబితాకు సంబంధించి కూడా కొంత సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ఇంకా కొన్ని జాబితా నియోజకవర్గాలకు సంబంధించి మార్పులపైన ప్రచారం జరుగుతుంది. కానీ ఇప్పటికైతే ఈ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన మార్పులు చోటు చేసుకున్నాయి. మొదటి జాబితాలో గాజువాకను కూడా మార్చారు. ఓవరాల్గా ఈ మార్పులు అంతా కూడా సోషల్ ఇంజనీరింగ్ ఆధారంగానే జరుగుతుందనేది మాత్రం స్పష్టమవుతోంది. Swathi.
Right Ravichandra, thanks for the updates.